So hi founders, good morning అందరికీ. సో మన OnPassive Omail అయితే ఉంది కదా, ఆ Omail అయితే అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరైతే ఓ కనెక్ట్ బై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మెయిల్ పంపించడం జరిగింది బ్యాక్ ఆఫీస్ నుంచి. ఆ బ్యాక్ ఆఫీస్ నుంచి ఏంటంటే ఒక పదివేల మంది వరకే ఆ ఓ కనెక్ట్ బై చేసినట్టుగా మనకు రిసిప్ట్ పంపించడం జరిగింది. సో అందరైతే ఒకసారి Omail అనేది చెక్ చేసుకోండి, దాంట్లో మీకు రిసిప్ట్ వచ్చిందా రాలేదా చెక్ చేసుకున్న తర్వాత దాంట్లో మీరు ఏదైనా బ్యాకప్ మీకు ఓ ఫౌండింగ్ వ్యాలెట్లో మనీ ఉన్నట్టుగానైతే దాంట్లో ఏదైనా మీరు రిక్వెస్ట్ పెట్టుకున్నా కూడా మనకు Omail రావడం జరుగుతుంది. సో ఇప్పుడు నేనైతే ట్యాంక్ బండ్ పైన ఉన్నాను. సో దాని గురించి చెప్తున్నాను. ఆ Omail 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 అంటే మీన్స్ జీమెయిల్ అకౌంట్కి ఇప్పుడు ఓ ఫౌండర్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్ మా దాంట్లో. ఆ ఫౌండర్స్ గురించి చెప్తున్నా నేను. సో ఏంటంటే మనం దానికి ఓ కనెక్ట్ అనేది చాలా మంది బై చేసుకున్నారు. బై చేసుకున్న వాళ్ళకు బ్యాకప్స్ నుంచి ఒక మెయిల్ అయితే ఓ మెయిల్కి మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్ ఐడి గురించి నేను చెప్తున్నాను. సో ఎవరైనా ఫౌండర్స్ లైవ్లో ఉంటే రావచ్చు అండి, మాట్లాడొచ్చు. సో దాని గురించి నేను చెప్తాను. సో ఇంకెవరైనా okay Rathod Nagaraj Rathod, thank you thank you. So ఇంకా ఎవరైనా లైవ్లోకి వచ్చి మాట్లాడైతే మాట్లాడొచ్చు అండి. సో ఇంకా ఓ కనెక్ట్ బై చేసేటప్పుడు కార్డుకు సంబంధించిన పేమెంట్స్ కానీ అది ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఆ ఓ కనెక్ట్ బై అనేది ఎలా చేసుకోవాలి అనేది దాని గురించి మీరు మాట్లాడొచ్చు, నేను మాట్లాడతాను. సో ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చండి. నా యూట్యూబ్లో కామెంట్ చేయండి, కామెంట్ చేసి నేను డైరెక్ట్ మీతో మాట్లాడతాను. సో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్న ఓ కనెక్ట్ తరపు నుంచి కానీ, ఓ కనెక్ట్ యూజ్ అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము యూట్యూబ్ అది మనం గూగుల్ జూమ్ యాప్ వాడుతున్నాం కదా, ఆ జూమ్ యాప్ ద్వారా దీంట్లో ఏంటంటే మనకు ఫ్యూచర్ అనేది కూడా చాలా బాగుంది. సో డాష్ బోర్డ్ ఉంటుంది, ఇంకా దానికి సంబంధించిన క్లారిటీ హెచ్డి క్లారిటీ ఉంటుంది, వాయిస్ కూడా క్లారిటీగా వినపడుతుంది. అంటే మనకు ఫ్యూచర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయొచ్చండి ఎవరైనా. ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ, కానీ ఇంకా యాప్ అనేది కన్స్టిట్యూట్గా మంచిగా వర్క్ అవుతూ అవుతుంది ఇప్పుడు. సో ఎవరైనా జూమ్ మీటింగ్లు పెట్టుకోవాలనుకుంటే ఓ కనెక్ట్ అంటే ఓ కనెక్ట్ మీరు OnPassive దాంట్లో ఒకసారి సైట్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే దాంట్లో మీకు కనిపిస్తుంది.
ఓ కనెక్ట్ దాంట్లో మీకు ప్రతి ఒక్క ఆప్షన్ అయితే బాగుంటుంది. సో ఫీచర్ అనేది కూడా, వాయిస్ అనేది కూడా బాగుంటుంది. సో దాంట్లో ఇంకా మనకు డాష్ బోర్డ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంటుంది. ఓ కనెక్ట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవచ్చు. ఒకసారి మీ mail I D, Omail I D అనేది చెక్ చేయండి. మీ మెయిల్ ఐడికి మన బ్యాక్ బ్యాక్ ఆఫీస్ నుంచి అయితే ఒక రిసిప్ట్ పంపించడం జరిగింది. ఆ రిసిప్ట్లో ఏమై ఏమని ఉందంటే, సో మీరైతే ఓ కనెక్ట్ అదనంగా మీరు ఒక వన్ మంత్ అనేది సబ్స్క్రైబర్ మీ ఫ్రీగా చేస్తున్నాము, చేసినందుకు మేము సంతోషపడుతున్నాము. సో ఒక పదివేల మంది మాత్రము ఓ కనెక్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దానికి సంబంధించిన ఒక రిసిప్ట్ అయితే పంపించారు. సో ఇప్పుడైతే మనకు ఓ కనెక్ట్ బై చేయటం వల్ల అమౌంట్ అనేది తగ్గించారు. సో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఓ కనెక్ట్ బై చేసిన వాళ్ళు చేయాలనుకునే వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఎదురైతే ఒకసారి మా యూట్యూబ్ ఛానల్లో ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించిన విషయం చెప్తాను. ఓమెయిల్ వెరిఫై చేసుకో. ఫస్ట్ ఓమెయిల్ అనే ఓమెయిల్ దాంట్లోకి రండి. ఓమెయిల్లో ఆ ఎస్ ఎస్ నా నాగరాజ్ ఓ కనెక్ట్ ఎస్ అదే O connect owner OnPassive owner కాదండి, సిఓ గారు ఆష్ ముఫర్ ఆష్ ముఫర్ ఆష్ ముఫర్ సార్ అయితే ఉన్నాడు. సో మనకు సిఓ గారు అన్పాసు అన్పాసు సిఓ ఆష్ ముఫర్. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అడిగానే చెప్తాను. సో ఇప్పుడైతే మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ ఉందండి ఇప్పుడు. సో తర్వాత ఇది ఓ కనెక్ట్ పూర్తిగా లాంచ్ అయిన తర్వాత ఆ డబ్బులు అనేది పే ఎట్లా ఇస్తారో తెలియదు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే ఉంది. జూమ్ యాప్ ఎలానో ఇప్పుడు ఓ కనెక్ట్ చాలా దానికి ఈక్వల్గా అంటే ఈక్వల్ కాదండి, దానికంటే పై రెట్టింపు అండి జూమ్ యాప్ బదులు. సో జూమ్ యాప్ కంటే ఈ ఓ కనెక్ట్ చాలా ఫీచర్స్ బాగున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకు ఫ్రీ ట్రయల్ కూడా ఉంది. ఒకసారి ఫ్రీ ట్రయల్ కూడా చేయొచ్చు మీరు. ఆ ఫ్రీ ట్రయల్ ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి దాంట్లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చూసుకోండి, చాలా అద్భుతంగా ఉంది. సో మీ ఫ్రెండ్స్ కానీ ఇంకేమైనా ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు. సో ఓ కనెక్ట్ అందరు చార్జెస్ పే చేయాల తర్వాత లేదు బ్రో, ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, అంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంది. దాని తర్వాత మీరు కూడా దీంట్లో బిజినెస్ పార్ట్నర్గా చేసుకోవచ్చు. రాథోడ్ ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పు. ఓ కనెక్ట్ మీకు లింక్ పంపిస్తాను నా ఐడిది. సో దాంట్లో మీరు ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ ఎస్ లేదు bro, free trial free trial మీకైతే ఫ్రీ ట్రయల్ ఉంటుంది. ఒక వన్ వీక్ వరకు ఫోర్టీన్ డేస్ వరకు అయితే మీకు ఫ్రీ ట్రయల్ ఉంటుంది. ఆ ఫ్రీ ట్రయల్ మీకు నచ్చితే దాంట్లో మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు ఓ కనెక్ట్ అనేది.
సో ఫీచర్స్ అయితే బాగున్నాయి దాంట్లో, ఒకసారి విజిట్ కాండి. నేను నా లింక్ని అయితే ఇక్కడ కింద పెడతాను, దాంట్లో నుంచి యూట్యూబ్లో డిస్క్రిప్షన్ దాంట్లో నా పెడతాను, దాంట్లో నుంచి మీరు రిజిస్ట్రేషన్ ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫ్రీ రిజిస్ట్రేషన్ ద్వారా మీకు ఎలాంటి డబ్బులు ఉండవండి, ఫ్రీ రిజిస్ట్రేషను. సో ఒకసారి ఆ యాప్ అనేది విజిట్ చేయండి, ఓ కనెక్ట్ అనేది విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత దాంట్లో మీకు తెలిసిన వరకు ఆ ఫీచర్స్ ఏమున్నాయో ఒకసారి చూడండి. ఆ ఫీచర్స్ని బట్టి మీకు మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయొచ్చు. సో మీరు చేసుకున్న తర్వాత మీ ఐడి కింద వాళ్ళని కూడా చేసుకోవచ్చు. దాంట్లో తర్వాత మీకు ఒక టెన్ టెన్ క్రెడిట్ కాయిన్స్ అనేది వస్తుంది. ఆ టెన్ క్రెడిట్స్ ద్వారా మీకు తర్వాత మీరు ఆ ఓ కనెక్ట్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు ఆ టెన్ క్రెడిట్స్ని. సో ఎవరైనా ఓ నుంచి అయితే ఒకటి జరిగింది, దాంట్లో ఒక టెన్ ఓ కనెక్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. సో మీరైతే ఒక నెలని ఎక్స్టెండ్ చేసుకున్నారు ఓ కనెక్ట్ అనేది. ఆ ఓ కనెక్ట్ చాలా ఇప్పుడు చాలా మంది చేసుకోవాల, పదివేలు అంటే పద్నాలుగు లక్షల మంది అండి. మరి పదివేలు చేసుకోవడం అంటే ఇంకా చాలా మంది చేసుకోలేదు, కొంచెం చేసుకోండి. సో దాని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నా యూట్యూబ్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఓమెయిల్ అని అంటే జీమెయిల్కి ఈక్వల్ ఎక్కువ అండి. జీమెయిల్ ఎట్లా వాడుతున్నారో సో ఓ ఓమెయిల్ అనేది చాలా సెక్యూరిటీ పర్పస్లో ఉంటుంది. ఇది సెక్యూరిటీ అంటే ఓమెయిల్ జీమెయిల్కి అయితే రకరకాల మెయిల్స్ వస్తూ ఉంటాయి. సో దీంట్లో మాత్రం అలాంటి మెయిల్స్ రావండి. దీనికి సంబంధం దాంట్లో ఏంటంటే ఒక సెక్యూరిటీ పర్పస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీ ప్రతి ఒక్క డాటా కానీ, మీ యొక్క ఫొటోస్ కానీ, మీ యొక్క మీకు మీకు ప్రతిదీ సంబంధించిన ఏ ఏదైనా కానీ మీరు దీంట్లో ఓమెయిల్లో కూడా చేసుకోవచ్చు. దీని ఇది ఓమెయిల్ అంటే ఓమెయిల్కు వీడియో కాన్ఫరెన్స్, వీడియో కాల్ కూడా ఉందండి, వీడియో కూడా చేసుకోవచ్చు. దాంట్లో వీడియో ఫీచర్స్ అయితే కూడా చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి, ఓ ఓమెయిల్ అనేది విజిట్ చేయండి. అన్పాసివ్ సిస్టంలో డబుల్ డబుల్ డాట్ అన్పాసివ్ అని కొట్టండి, దాంట్లో మీకు సంబంధించిన వెబ్సైట్ చూడొచ్చు. దాంట్లో ప్రతిదీ కూడా మీరు మీకు మీకు నచ్చిన విధంగానే ఉంది. ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. సో అది ఎలా విజిట్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా చెప్తాను.
సో ఫస్ట్ అయితే ఫౌండర్స్ ఫౌండర్స్ అందరు కూడా ఒకసారి మీ ఓమెయిల్ అనేది చెక్ చేసుకోండి. ఓమెయిల్ ఓమెయిల్ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్రత్యేకంగా చెప్తున్నాను. సో మీకు కూడా అందరికీ అందరికీ వచ్చి ఉండదండి, ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆ ఓ కనెక్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అప్పటి నుంచి మనకు నైంటీ డేస్ అనేది ఫ్రీ ఇచ్చారు. సో ఆ నైంటీ ఆ నైంటీ డేస్ తర్వాత కూడా మనకు ఎండింగ్ అని అంటే ఎక్స్పైర్డ్ అయిన ఎక్స్పైర్డ్ అయిన డేట్ తర్వాత కూడా మనకు ఒక నెలను పొడిగించారు. ఆ ఒక నెల పొడిగించిన దాన్ని మనకు ఆ బ్యాక్ ఆఫీస్ మన ఓమెయిల్కి అయితే పంపించడం జరిగింది. ఒకసారి మెయిల్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీ ఓమెయిల్ ఐడి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాంట్లో మీకు ఒక రిసిప్ట్ రిసిప్ట్ ఉంటుంది. ఆ రిసిప్ట్ రిసిప్ట్లో ఒక పదివేల మంది వరకు అయితే ఓ కనెక్ట్ అనేది బై చేశారు అని చెప్పేసి అలాగనే మీకు ఒక మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్లో మనకు వన్ ఫార్టీ త్రీ డాలర్స్ అండి. వన్ ఫార్టీ త్రీ నుంచి టూ ఫిఫ్టీ వరకు, టూ ఫిఫ్టీ ఫైవ్ వరకు మనం ఓ కనెక్ట్ అయితే బై చేసినాము. ఆ బై చేసిన దాన్ని మనకు ఆ బ్యాకప్స్ నుంచి మెయిల్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఫస్ట్ పదిహేడు మంది అయితే చూస్తున్నారు. సో లైవ్లో ఉంటే ఫౌండర్స్ ఫౌండర్స్ ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, కామెంట్ చేయండి brother. So voice clear voice క్లియర్గా ఉందా నాగరాజ్? వాయిస్ క్లియర్గా ఉందా? సురేష్ కుమార్ ఫౌండర్ సురేష్ కుమార్ గారు చెప్పండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. డిస్టర్బెన్స్ ఉందా బ్రో? ఓకే, ఇక్కడ నేను ట్యాంక్ బండ్ మీద ఉన్నా కాబట్టి వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి. వెహికల్స్ వల్ల సో నాయిస్ కాన్సలేషన్ కాదు మైక్, సో మామూలు మైకే. సో మైక్ మామూలుగా మాట అన్న వినపడాలని చెప్పేసి పెట్టుకున్నాను. సురేష్ గారు మీరు ఓ కనెక్ట్ బై చేశారా? ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మరి జనవరి రాబోతుంది. ఈ జనవరి మంత్లో మనకు యాష్ ముఫరే గారు మనకేమన్నా అప్డేట్ కొత్తది ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. So founders founders all founders రండి, లైవ్లోకి వచ్చి ఒకసారి మాట్లాడచ్చు. సో దీని గురించి ఆయన ఫౌండర్స్ దేని గురించి ఆయన only O connect, Omail and Omail అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓమెయిల్ మీరు అన్పాజ్ మన గూగుల్ క్రోమోలో అన్పాజ్ అని కొట్టిన తర్వాత మీరు లాగిన్ లాగిన్ అయిన తర్వాత మనకు ఓమెయిల్ అనేది చూపెడుతుంది. ఆ ఓమెయిల్ క్లిక్ చేసి క్లిక్ చేసిన తర్వాత మనకు బ్యా దాంట్లో ఇన్బాక్స్ ఉంటుంది. ఇన్బాక్స్లో ఒకసారి చెక్ చేయండి, మీకు రిసిప్ట్ అనేది కనిపిస్తుంది. మనం ఎవరైతే ఓ కనెక్ట్ బై చేసిన వాళ్ళు ఉన్నారో ఆ బై చేసిన వాళ్ళకి ఒక వన్ మంత్ అయితే మీరు మీ యొక్క ఓ కనెక్ట్ అనేది ఎక్స్టెండ్ చేయబడింది అని చెప్పేసి మనకు మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్ అయితే ఒకసారి చెక్ చేయండి. అందరు పద్నాలుగు లక్షల ఫౌండర్స్ ఉన్నారండి. ఆ ఫౌండర్స్ అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. బై చేసిన వాళ్ళ సరే, అందరైతే బై చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే రిసిప్ట్ పంపించడం జరిగింది. సో దాని గురించి అయితే నేను కంపల్సరీ మీకు ఒకవేళ దగ్గర లైవ్లో ఎలా పెట్టుకోవాలి, లైవ్తో ఎలా మాట్లాడాలి, అలాంటి వాటిపైన అయితే నేను చెప్తాను. సో ఫౌండర్స్, సో మరి ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఫౌండర్స్ గురించి అంటే ఓ మెయిల్ ఈకో సిస్టంలో ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడగవచ్చు. సో మరి ఇలాంటి వీడియోలు మీకు కావాలో ఒకసారి చెప్పండి. నేను దాని గురించి అయితే తప్పకుండా నేను మన onpassive గురించి అయితే చెప్తాను. సో నాగరాజు గారు లైవ్ ఎలా పెట్టాలో మీరే నాకు చెప్తున్నారా, నన్ను అడుగుతున్నారా? సో నే నేను నిన్ను అడిగేది నువ్వు నన్ను అడుగుతున్నారు, అలా అడగకూడదు. సో ఫౌండర్స్ మరొకసారి చెప్తున్నా, సో తొందరగానైతే మళ్ళీ ప్యాకేజ్ అనేది పెరుగుతుందా పెరగదా అనేది కూడా ఒకసారి తెలియదు. సో దాని గురించి కూడా మరి తగ్గుతుందా పెరుగుతుందా అనేది కూడా ఇంకా ప్రశ్నగానే ఉంది. సో జనవరిలోనైతే మ్యాక్సిమం అయితే పెరగవచ్చు, పెరగకపోవచ్చు. సో దాని గురించి అయితే ఒకసారి మళ్ళీ రిపీట్ అయితే చేస్తాను, ఒకవేళ ఏదైనా పెరుగుతుందా పెరగదా అనేది. సో ఈరోజు మనకు నైట్ అయితే త్రీ సిక్స్టీ వెబినార్ అయితే జరిగింది. సో దాని గురించి ఏమైనా అప్డేట్ అప్డేట్ వస్తే, సో ఆష్ ఆష్ ముఖరే సార్ అయితే రాలేదు అప్డేట్లోకి. సో ఒకసారి మళ్ళీ అప్డేట్కి వస్తే మాత్రం కంపల్సరీ ఏమన్నా దాని గురించి కొత్త అప్డేట్ ఏమన్నా వస్తే చెప్తాను. So friends, so డాంగ్ so okay founders అందరూ ఓకే అండి. ఒకసారి అయితే మీ mail I D, Omail I D అనేది చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు దాంట్లో ఒక okay Nagaraj, thank you thank you thank you bro.
లైవ్లోకి రండి, లైవ్లోకి వచ్చి మాట్లాడొచ్చండి. లైవ్లోకి వచ్చి కామెంట్ చేయండి. ఫస్ట్ కింద మీకు కామెంట్ ఆప్షన్ కనపడుతుంది, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఫౌండర్ సో ఇప్పుడు ఎండింగ్ అండి. ఇప్పుడు ఓమెయిల్ ఓమెయిల్ గురించి మన టాపిక్ గురించి మాట్లాడుకున్నాం. ఎండింగ్ అండి. ఇక ఇప్పుడు మన హుస్సేన్ సాగర్ లో బోటింగ్ అనేది జరుగుతుంది. ఒకసారి లైవ్ చూపి ఓకే నాగరాజు, ఎండ్ చేసి వేరే వీడియో పెడతాను.